Hi friends, welcome to my channel Jyothi vlogs eight two four seven. Friends, ఈరోజు మనం బంగాళదుంప స్నాక్స్ ఎలా చేయాలి ఏందని చూపిస్తాను ఫ్రెండ్స్. స్మైలీ స్పేస్తో దాని కాంబినేషన్ కుర్మా లాగా కుర్మా లాంటి కర్రీ అండి, చాలా చాలా బాగుంటుంది. టమాటా సాస్ ఉన్నా చాలా బాగుంటుంది. ఇదిగోండి, రెండు బంగాళదుంపలు తీసుకున్నాను స్నాక్స్కి కావాల్సినవి. ఇదిగోండి, బంగాళదుంపలు చక్కగా అలా తొక్కు తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం హాట్ వాటర్లో అన్నది ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయ్యేటట్టు మనం బాయిల్ చేసేసుకున్న తర్వాత చక్కగా ఇదిగోండి సన్నగా అలా తరిగేసుకోవాలి మనం. అలా మొత్తం తరిగేసుకున్న తర్వాత ఇదిగోండి రెండు స్పూన్లు బియ్యం పిండి తీసుకున్నానండి. రెండు స్పూన్లు వచ్చి కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. వంట సోడా అనేది కొంచెం తీసుకున్నానండి, ఒక అర టీ స్పూన్ కూడా కొంచెం తగ్గించండి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను నేను. కొంచెం చిటికెడు కారం తీసుకున్నాను. జీలకర్రకు ఒక అర టీ స్పూన్ తీసుకున్నాను. మొత్తం మిక్స్ చేసుకొని చక్కగా మనం చపాతీ ఎలా కలుపుకుంటామో చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. ఒకవేళ పిండి లూజ్ అయితే కాస్త మనం బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. కలుపుకున్న తర్వాత ఇదిగోండి అలా ఉండలు చేసేసుకోవాలి. ఉండలు చేసుకొని ఇలా చపాతీలాగా లైట్గా చిన్నగా ఒత్తేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్నీ అలా చేసుకోవాలండి నీట్గా. ఒక పది నిమిషాలన్నా నానియండి పిండి. అలా మొత్తం మనం అలా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్మైలీ ఫేస్ అన్నది ఎలా వస్తుంది ఏందని చూపిస్తాను ఒకసారి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి ఒక పెన్ను తీసుకున్నానండి. చక్కగా అలా ఒక స్పూన్తో స్మైలీ స్పేసు పెన్నుతో కళ్ళులాగా ప్రెస్ చేశానండి. చూడండి ఎలా ఉన్నాయో, చాలా చాలా బాగుంటాయండి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి తీసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ అన్నది హీట్ ఎక్కిన తర్వాత ముందుగా చేసుకున్న మన స్మైలీ స్పేస్ స్నాక్స్ ముందు ఫ్రై చేసుకోవాలి.
ఉప్పు చూసుకొని వేసుకోండి. ముందు కొంచెం వేసుకొని కలుపుకోండి పిండి, తర్వాత సరిపడకపోతే చూసు వేసుకోండి. ముందే మొత్తం వేసేసుకోవద్దండి, ఉప్పు కసమైపోయిద్ది. జాగ్రత్త చూసుకొని చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. చూడండి, ఇందాక చూసారు ఎంతో బ్రౌన్ కలర్లో చాలా చాలా బాగున్నాయి. అలా మొత్తం మనం ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత ఇదిగోండి చూడండి, పక్కకు తీసుకున్నాను. చాలా చాలా బాగున్నాయి చూడండి. పిల్లలు ఇలా చేసి పెడితే ఈవినింగ్ టైం కానీ స్నాక్స్గా చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి, నేనైతే కుర్మాలాగా రెడీ చేసుకున్నాను ఈ ఐటెంలోకి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటా సాస్ కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీగా పిల్లలకి ట్రై చేయండి, పెట్టండి, చాలా ఇష్టపడతారు. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Bye bye friends.